Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. విహారికి సివియర్గా కరెంట్ ఒంట్లో పాస్ అవడంతో ప్రాణాపాయ స్థితికి వెళ్ళిపోతారు. డాక్టర్లు కూడా చేతులు ఎత్తేయడంతో ఏం చేయాలో అర్థం కాదు విహారీ కుటుంబానికి. పోచమ్మ ఊరి జనాలంతా హాస్పిటల్కి చేరుకుంటారు. ఇక విహారీ వాళ్ళ నాన్నమ్మ తాతయ్య పోచమ్మని అడుగుతారు, నా మనవడు ఈ ఊరి బాగు కోసం ఈ ఊరిని దత్తత తీసుకొని ఏదో చెయ్యాలనుకున్నాడు. కానీ ఈ ఊర్లో అడుగు పెట్టాక ఇలా జరిగింది. మీరే మీరే ఏదో ఒకటి చెప్పాలి, ఉపశమనం కావాలి, నా మనవడు బతకాలి అని చెప్పి దీనంగా పోచమ్మను అడుగుతారు. అమ్మ, ఆ దేవుడు ఖచ్చితంగా దయ చూపిస్తాడు. అలాగే అమ్మవారిని సారె సమర్పించడానికి మీ కుటుంబం 2 పుష్కరాల తర్వాత ఈ ఊర్లో అడుగుపెట్టారు. అలాంటి అమ్మవారు మిమ్మల్ని మీ కుటుంబాన్ని ఖచ్చితంగా కాపాడుతుంది. కానీ మీ మనవరాలు సహస్రమ్మ, విహారీ బాబు భార్య ఖచ్చితంగా అమ్మవారి దీక్ష పట్టాలి. మోకాళ్ళ మీద కూర్చొని అమ్మవారి అఖండ జ్యోతిని అమ్మవారికి సమర్పించాలి. ఖచ్చితంగా అమ్మవారి అనుగ్రహ పొంది విహారీ బాబు కళ్ళు తెరుస్తారు అని చెప్పి పోచమ్మ చెప్పడంతో విహారీ కుటుంబమంతా సహస్రతో ఇక దీక్ష చేయించడానికి ఒప్పుకుంటారు. ఇక సహస్ర, బావా నాకు దేవుళ్ళపై నమ్మకం ఉంది, కానీ ఇలాంటి నోములు వ్రతాలు దీక్షలు నేనెప్పుడూ చేయలేదు, కానీ నీ కోసం చేస్తాను అని చెప్పి పాపం కఠినంగా దీక్షను చేయడానికి చక్కగా రెడీ అవుతుంది. ఇక పసుపు చీర కట్టుకొని పెద్ద బొట్టు పెట్టుకొని అమ్మవారి దీక్షని సహస్ర తీసుకుంటుంది. లక్ష్మికి చాలా సంతోషం అనిపిస్తుంది. సహస్రమ్మ, ఎప్పుడు కోపంగా ఉన్న మీరు విహారీ గారి కోసం ఇంత సాహసం చేస్తున్నారు. మీ దీక్ష ఖచ్చితంగా నెరవేరాలి. విహారీ గారు కళ్ళు తెరవాలి. దేవుడిపై నమ్మకంతో ఏదైనా చేస్తే ఆ పని దిగ్విజయంగా పూర్తవుతుంది అని చెప్పి అనుకుంటుంది లక్ష్మి. ఇక పద్మాక్షి కుటుంబం అంతా ఇక మోకాళ్లతో ఇటువైపు సహస్రకి అఖండ జ్యోతినిచ్చి ఇక తన ఇంటి దగ్గర నుండి అమ్మా దుర్గమ్మ అని చెప్పి పాటలతో ఇక వస్తూ ఉంటారు. ఇక సహస్రకి అలవాటు లేని పని అవడంతో ఇక మోకాళ్ళపై నడుస్తూ నడుస్తూ స్పృహ కోల్పోతుంది. పోచమ్మ అంటుంది, అమ్మా ఏమీ పర్వాలేదు, విహారీ బాబుకి ఏమీ కాదు, మనం ఇక్కడి నుండి అమ్మవారికి ఇక నడుచుకుంటూ వెళ్ళి అమ్మవారి దీవెనల్ని పొందాలి అని చెప్పి పాపం సహస్ర కళ్ళు తిరిగి పడిపోగానే పద్మాక్షి వాళ్ళు తనని తీసుకుని వెళ్ళిపోతారు. ఇక ఇటువైపు యమునమ్మ బాధపడుతూ ఉంటుంది. అమ్మ దుర్గమ్మ, నా భర్తని అనుకోకుండా దూరం చేశావు. నా బిడ్డ ఈ ఊరికి మంచి చేయాలనుకున్నాడు, కానీ తన ప్రాణాలనే పణంగా పెట్టేశావు. చెప్పమ్మా, ఎవరు ఎవరు నా కొడుకు ప్రాణాల్ని కాపాడతారు? తన భార్యే స్పృహ కోల్పోయింది, దీక్ష చేయలేకపోయింది. మరి నా కొడుకు విహారీ ఎలా అని చెప్పి అమ్మవారిని వేడుకుంటూ ఉండగానే ఇక నైట్ 12 అవుతుంది. లక్ష్మి అనుకుంటుంది, విహారీ గారు, సహస్రమ్మ ఎంత ప్రయత్నించినా దీక్ష పూర్తి చేయలేదు, నేను ఆ దీక్షని పూనుకుంటాను అని చెప్పి పాపం ఒక్కదే గుడికి వస్తుంది అర్ధరాత్రి వేళ. ఇక గుడికి వచ్చి అమ్మవారి అఖండ జ్యోతిని పట్టుకొని మోకాళ్లతో ప్రతి మెట్టు ఎక్కి అమ్మవారికి జ్యోతిని సమర్పిస్తూ ఉంటుంది. కరెక్ట్గా అప్పుడే యమునమ్మ చూస్తారు. లక్ష్మి దీక్షని పూర్తి చేసి అమ్మవారికి అఖండ జ్యోతిని సమర్పించడంతో ఒక్కసారిగా యమునమ్మ ఇక లక్ష్మి వైపు ప్రేమగా చూస్తుంది. లక్ష్మి, ఈ దీక్షని నువ్వు పూర్తి చేశావా అని మనసులో అనుకుంటూ ఉండగానే ఇంతలో ఫోన్ వస్తుంది. విహారీ కళ్ళు తెరిచాడు అని చెప్పి అనడంతో యమునమ్మ లక్ష్మి దగ్గరికి వస్తుంది. లక్ష్మి అనగానే, యమునమ్మ, ఎవ్వరికీ తెలియకుండా నేను దీక్ష చేశాను, దీక్ష పూర్తయింది అనగానే, చూడు లక్ష్మి, నువ్వు తప్పు చేయలేదు, విహారీ కళ్ళు తెరిచాడంట అనగానే అవునా అని చెప్పి పరుగు పరుగున యమునమ్మ లక్ష్మి హాస్పిటల్కి చేరుకుంటారు. ఇక సహస్ర, పద్మాక్షి, విహారీ వాళ్ళ నానమ్మ తాతయ్య అందరూ ఇక విహారీ వైపు చూస్తూ ఉంటారు. విహారీ మాత్రం కళ్ళు తెరిచి అందరిని చూస్తున్నా లక్ష్మి కనిపించకపోయేసరికి ఇక మీ అమ్మ గుడి దగ్గరికి వెళ్ళిందిరా, నువ్వు ఇలా ఉండేసరికి యమున రాననింది, ఇప్పుడు ఫోన్ చేశాము అని అంటుంది పద్మాక్షి. బావా బావా ఇప్పుడు బాగానే ఉంది కదా అని అంటుంది సహస్ర. ఇంతలో లక్ష్మి అలాగే యమునమ్మ ఇక హాస్పిటల్కి చేరుకుంటారు. విహారీ లక్ష్మిని చూడగానే ఇక కన్నీళ్లతో ఇక లక్ష్మిని చూస్తూ ఉంటారు. ఇంతలో పద్మాక్షి గమనిస్తూ ఉంటుంది. ఇటు వసుధ, లక్ష్మి ఎక్కడికి వెళ్ళావు? అమ్మవారి దగ్గరికి వెళ్ళావు కదా, కనీసం నుదుటిన బొట్టు పెట్టుకోలేదు అని చెప్పి ఇక అంటూ తనకి నుదుటిన బొట్టు పెడుతుంది వసుధ. ఇక యమున విహారీ విహారీ అనగానే, అమ్మ నాకేం కాలేదు, నేను బాగానే ఉన్నాను, మీరందరూ నాకు తోడుగా ఉన్నారు, ఆ దైవం తోడుగా ఉంది, చాలమ్మా అని చెప్పి అంటారు. ఇక అందరూ విహారీ, ఇంకెప్పుడు ఇలా జరగకూడదురా. నువ్వు ఈ పరిస్థితిలో ఉండడం చూసి మా ఎవరికి ఏం చేయాలో అర్థం కాలేదు అని అంటుంది పద్మాక్షి. విహారిని డిశ్చార్జ్ చేస్తారు. లక్ష్మి చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇక లక్ష్మి బయటికి వెళ్ళి రేపు అమ్మవారి సారిని సమర్పించాలి, దానికి కావలసిన లిస్టు పంతులు గారు నాకు ఇచ్చారు. విహారీ గారు కూడా కోలుకున్నారు. ఇప్పుడు వాళ్ళందరికీ చెప్పే కంటే నేనే అమ్మవారి సారిని కొని తీసుకొస్తాను అని చెప్పి ఇక అక్కడున్న ఊరు సంతకి వెళ్తుంది. మొత్తం అమ్మవారి సారికి కావలసినవన్నీ ఇక తీసుకుని ఇంటికి వచ్చేసరికి పద్మాక్షి ఇటువైపు వాళ్ళమ్మ కోపంతో రగిలిపోతూ ఉంటారు. ఇటు సహస్ర కూడా, చూసావా అమ్మా, అది ఏదో మనకి చెప్పకుండా పంతులు గారు చెప్పిన అమ్మవారి సారిని అదొక్కదే తీసుకొస్తుంది అనగానే, రానివే దాని సంగతి తేలుస్తాను అని అంటుంది పద్మాక్షి. ఇక లక్ష్మి అమ్మవారి సారినంతా తీసుకొచ్చి హాల్లో పెడుతుంది. వసుధ యమునమ్మ సంతోషంగా చూస్తారు. ఇక పద్మాక్షి వచ్చి ఎవరిని అడిగి ఈ సారిని తీసుకొచ్చావే అని చెప్పి లక్ష్మి రెండు చెంపలు పగలగొడుతూ ఉంటుంది. ఒక్కసారిగా యమునమ్మ పద్మాక్షి చేతిని అడ్డుకుంటుంది. వదిన అనగానే, ఏంటి ఇది చేసిన పని మళ్ళీ వెనకెలుసుకొని వస్తున్నావా అనగానే, ఆపండి వదిన, లక్ష్మి ఏం తప్పు చేసింది? పొద్దునే గుడికి వెళ్ళి అమ్మవారి సారికి కావలసినవన్నీ తీసుకుని వచ్చింది, తప్పేముంది అని అంటుంది. తప్పే, ఎవరికీ చెప్పకుండా ఇదెందుకు పెత్తనాలు చేస్తుంది అనగానే, అక్క ఎవ్వరికీ చెప్పకుండా విహారీ ప్రాణాలు కూడా కాపాడింది కదా, మనందరం ఇంటి వారమే, కానీ ఒక్కరు కూడా విహారీ కరెంటు షాకు కొడుతూ అల్లాడిపోతూ ఉంటే మనం ఎవ్వరం విహారీ విహారీ అని అరిచాం కానీ ఎవరు దగ్గరికి వెళ్ళలేదు. లక్ష్మి మాత్రమే విహార్ని కాపాడింది. ఇంకా లక్ష్మిని ఇలా మీరెందుకు తేడాగా చూస్తున్నారు అనగానే, తేడాగా ఇదిగో దీని భజన మొదలు పెడుతున్నారమ్మా, ఇదేమో నెత్తి మీదకి ఎక్కి కూర్చుంది అని చెప్పి అనగానే విహారీ వస్తారు. అత్తయ్య మీరే కదా లక్ష్మిని ఇంటి పని మనిషి అన్నారు, అందుకే తన పనిని తను చేస్తుంది. అలాగే అమ్మవారి కోసం మనందరం సిటీలో ఎన్ని పనులు ఉన్నా అమ్మవారి సారు కోసం కలిసిమెలిసి వచ్చాము. కానీ ఒక ఆడపిల్ల కంట్లో కన్నీళ్లు రాకుండా చూసుకోవాలత్తయ్యా. మనం ఎన్నిసార్లు లక్ష్మికి సారీ చెప్పినా తరగదు. తన రుణం మనం ఇంకా అలాగే ఉంచుకోవాలి. నలుగురు కార్మికులు చనిపోయారని ఫ్రాడ్ చేసిన నన్ను జైలు నుండి మామయ్యని నన్ను రప్పించింది. అలాగే ఇప్పుడు నా ప్రాణాలు కాపాడింది లక్ష్మీనే అని అంటారు. ఏరా ఎలా చెప్తున్నావు అనగానే, చూడత్తయ్యా, కరెంట్ అన్నాక ఖచ్చితంగా ప్రాణం పోతేనే వదులుతుంది. కానీ లక్ష్మి నన్ను ప్రాణం పోయేదాకా కాకుండా ముందే కాపాడింది. అలాంటి లక్ష్మిని మరోసారి ఇలా చేయి చేసుకోవడం భావ్యం కాదత్తయ్య అని అంటారు విహారీ. ఇంతలో విహారీ వాళ్ళ తాతగారు వస్తారు. విహారీ బానే ఉంది కదా, ఏంటి గొడవ అనగానే, ఏం లేదు నాన్న అని అంటుంది పద్మాక్షి. తెల్లగా తెల్లవారుతుంది. ఇక ఊళ్ళో అమ్మవారి దసరా మహోత్సవాలు మొదలవుతాయి. ఆయుధ పూజ తర్వాత ఇక అమ్మవారి సారెని విహారీ కుటుంబమైన సూర్యవంశం వారు సమర్పిస్తే ఇక ఆ రోజు నుండి అమ్మవారి నవరాత్రులు ప్రారంభమయ్యి అమ్మవారి ఒక్కొక్క అవతారంలో ఒక్కొక్క దర్శనం ఇస్తుందని మైకుల్లో చెప్తూ ఉంటారు. ఇక అందరూ అమ్మవారి సారిని పట్టుకొని ఇక చాలా వైభవంగా విహారీ, సహస్ర ఇలా అందరూ పద్మాక్షి కుటుంబం అంతా మేళతాళాలతో గుడికి వెళ్తూ ఉంటుంది. ఇక నడినెత్తి మీద సహస్రకి అమ్మవారి సారిని పెడతారు. పెద్ద బెల్లం కుండ, చలివిడి, వడపప్పు, ఇక అన్ని రకాలు, అలాగే పట్టుచీర నగల్ని అమ్మవారి సారిని సహస్ర నడినెత్తి మీద పెట్టేసరికి సహస్రకి చాలా బరువుగా అనిపిస్తుంది. అమ్మో, ఇది ఇక్కడి నుండి నేను గుడి పై దాకా తీసుకువెళ్ళాలా? మొన్న కూడా నేను ఆ దీక్షని పూర్తి చేయలేదు, ఇప్పుడు ఇది కూడా అని చెప్పి అనుకుంటూ ఉంటుంది సహస్ర. ఇక అందరూ వెళ్తూ ఉంటారు. ఇటువైపు విహారీ అంటారు, సహస్ర ఎలా ఉంది అనగానే పర్వాలేదు బావా అని అంటుంది. పద్మాక్షి అంటుంది, చూడవే, అమ్మవారి సారె సమర్పిస్తే ఖచ్చితంగా నీ జీవితంలో ఎన్నో ఎన్నో మార్పులు వస్తాయి అని అంటుంది. సరే అమ్మా అని చెప్పి అంటూ ఉంటుంది సహస్ర. ఇక మేళ తాళాలతో అమ్మవారి సారిని తీసుకువెళ్తున్న సహస్ర కిందకి పడేయబోతూ ఉంటే అడ్డుగా లక్ష్మి పట్టుకుంటుంది. పంతులు గారు అంటారు, అమ్మా నీకు బరువు ఎక్కువైతే వేరే ముత్తైదుకి ఇవ్వచ్చు అనగానే ఇంతలో ఇంకొక పంతులు అంటారు, ఆ సారిని ఆ అమ్మాయే కాపాడారు, తన చేతిలోకి వెళ్ళింది కాబట్టి తనే సారిని సమర్పించాలి అనడంతో ఒక్కసారిగా పద్మాక్షి, పంతులు గారు అదెలా న్యాయం, విహారీ భార్య సహస్ర, అలాగే ఈ ఇంట్లో మేమందరం ఉన్నాము, ఆడపిల్లలం సారి మొయ్యొచ్చా అనగానే, లేదమ్మా, ఈ కుటుంబం తరపు వారే ఖచ్చితంగా మొయ్యాలి, అలాగే తన భార్యకి ఓపిక సహనం ఇవన్నీ ఉంటే ఖచ్చితంగా అమ్మవారి సారిని తీసుకువెళ్తారు. కానీ తన ఆరోగ్య పరిస్థితి అక్కడికి సహకరించలేదు కాబట్టి సారిని కింద పడైపోయారు. ఇక ఆ కనక మహాలక్ష్మి పట్టుకున్నారు కాబట్టి తన చేతులతోనే సారి సమర్పించాలి అని చెప్తారు అక్కడున్న పంతులు గారు. ఇంతలో పెద్ద స్వామీజీ కూడా అక్కడికి చేరుకుంటారు. స్వామీజీని చూడగానే విహారీ కుటుంబం అంతా నమస్కారం పెడుతుంది. స్వామీజీ మాత్రం కోపంగా యమున వైపు అలాగే విహారీ వైపు కోపంగా చూస్తూ లోపలికి వెళ్ళిపోతారు. ఇదేంటి, స్వామీజీ ఎప్పుడు చూసినా సలహా ఇచ్చేవారు, మా కుటుంబం కోసం ఏదో ఒకటి చెప్పేవారు, ఇప్పుడు కోపంగా వెళ్ళిపోతున్నారు, ఏమైంది అనుకుంటుంది యమునమ్మ. ఇక పద్మాక్షి, ఇది ప్రతిసారి నా కూతురికి రావాల్సినవన్నీ ఇది తీసుకుంటుంది అని చెప్పి అనుకుంటుంది. ఇటువైపు వాళ్ళ నానమ్మ తాతయ్య కూడా లోపలే బాధపడతారు. లక్ష్మీ నెత్తిన ఇక సారె పెట్టుకుంటుంది. అమ్మవారి సారెని చాలా అంటే చాలా సంతోషంగా మోస్తూ అమ్మ భవానీ అని చెప్పి ఇక దుర్గమ్మ దగ్గరికి నడుచుకుంటూ అమ్మవారికి సారె సమర్పిస్తుంది లక్ష్మి. విహారికి చాలా సంతోషం అనిపిస్తుంది. చూసావా లక్ష్మి, నువ్వు నాకు ఎంత దూరం అయిపోవాలనుకున్నా అమ్మవారు మనిద్దరికీ దగ్గర చేసింది. సూర్యవంశం కోడలైన నువ్వు నీ చేతులతోనే అమ్మవారు సారిని తీసుకున్నారు అనగానే విహారీ గారు, ఇదంతా దైవం అనుగ్రహ వల్ల. కానీ చూసారా, అక్కడ పద్మాక్షి అమ్మ అలాగే మీ నానమ్మ తాతయ్య బాధపడుతున్నారు. సహస్రమ్మ ఏదీ చేయలేకపోతుంది, దానికి కారణం నేనే అనుకుంటున్నారు. మీరు వెళ్ళి సహస్రమ్మని బాధపడకుండా చూడండి అనగానే, చూడు లక్ష్మి, నీ గురించి నేను మాట్లాడుతూ ఉంటే సహస్ర గురించి ఆలోచిస్తావేంటి? సహస్రని చాలా గారాబంగా మా అత్తయ్య చూసుకుంటారులే, నువ్వేమీ సహస్ర గురించి జాలి పడద్దు అని అంటారు విహారీ. ఇక ఊరి వాళ్ళంతా అమ్మవారి సారే దిగ్విజయంగా ఇక సూర్యవంశం వారు సమర్పించారు. ఇక రేపటి నుండి అమ్మవారి దశ నవరాత్రులు అని చెప్పి ఇక అన్నదానాలు అన్నీ చేస్తూ ఉంటారు. ఇక స్వామీజీ దగ్గరికి మొత్తం కుటుంబం అంతా వస్తుంది. స్వామీజీ, మా కుటుంబంపై మీరెందుకు కోపంగా ఉన్నారు అనగానే, చూడమ్మా, మీ కుటుంబంపై కాదు, ఒక ఆడపిల్ల జీవితాన్ని మీరందరూ కలిసి చిదిమేయాలనుకుంటున్నారు. మీకోసం ఎంత తాపత్రయపడినా మీరు గుర్తించలేకుండా ఆ అమ్మని అలాగే నీ కోడల్ని చాలా బాధ పెడుతున్నావు అనగానే, అయ్యో నేను అలా చేయట్లేదు స్వామీజీ అని అంటుంది. ఇక యమునమ్మ, అవును మా అమ్మాయి సహస్రని బాగా చూసుకుంటుంది అని అంటుంది పద్మాక్షి. ఓ, మీరు అలా అనుకున్నారా? అసలు విహారీ తను మనసుకు నచ్చిన అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడని మీకు తెలుసా? ఈ దైవం వాళ్ళిద్దరి బంధాన్ని ఎప్పుడో ముడిపెట్టింది. ఇప్పుడు మీరు వేసిన ఈ బంధం బంధమే కాదు అనగానే ఒక్కసారిగా విహారీ కుటుంబం అంతా షాక్ అవుతారు. అంటే మా సహస్ర అనగానే, చూడమ్మా, సూర్యవంశానికి చెందినవారు ఈ గుడికి సారిని సమర్పించారు. ఎవరి చేత ఆ దైవం సమర్పించుకుంది అన్నది మీరే గుర్తించాలి. మీ బంధాన్ని మీరే బయటికి చెప్పాలి. ఇంకా మీ కోడలి కంట్లో కన్నీరు తీసుకొస్తే ఇక మీ కొడుకుకే కాదు మీ కుటుంబానికి కూడా ఈ అమ్మవారు శాపం పెడుతుంది అని చెప్పి వెళ్ళిపోతూ ఉంటారు. ఇక స్వామీజీ అక్కడి నుండి. యమునకి అర్థమవుతుంది, లక్ష్మి నా కోడలు, లక్ష్మి ప్రతిసారి విహార్ని కాపాడుకుంటుంది. ఇప్పుడు నా బిడ్డే ప్రాణమే లక్ష్మి, లక్ష్మి ఉంటేనే నా బిడ్డ సంతోషంగా ఉంటాడు. అలాంటి విహారిని నేను పోగొట్టుకోకూడదు. కుటుంబం కోసం వాడి ప్రేమ, లక్ష్మి ప్రేమని దూరం చేయకూడదు. ఖచ్చితంగా ఊరు నుండి బయటికి వెళ్ళేలోపు, సిటీకి వెళ్ళేలోపు వాళ్ళిద్దరి బంధం గురించి అత్తయ్యకి, మామయ్యకి అందరికీ చెప్పాలి. అలాగే సహస్రని అసలు ఎందుకు పెళ్లి చేసుకున్నాడన్నది విహారి కూడా చెప్పాలి అని అనుకుంటుంది యమునమ్మ. ఈరోజు రివ్యూ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే రివ్యూ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.